పేర్ని నాని పైన బియ్యం దొంగతనం కేసు ప్రభుత్వం విచారణలో ఉంది. ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. దొంగతనం చేసి డబ్బు కట్టేసినంత మాత్రాన దొంగతనం కేసు పోదు. నీ మీద దొంగతనం జరిగింది. ప్రభుత్వం బియ్యం 1,70,00,000 రూపాయలు బియ్యం మాయమైపోయినాయి. ఆ మాయమైపోయిన బియ్యానికి నువ్వు సమాధానం చెప్పాల్సిందే. ప్రభుత్వం నీ పైన కేసు చర్యలు తీసుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో దీని గురించి ప్రభుత్వం అంతా ఎంక్వైరీ చేస్తూ ఉంది. నువ్వు డబ్బులు కట్టినంత మాత్రాన కేసుల నుంచి తప్పించుకోలేవు. తప్పనిసరిగా నీ గోడౌన్లో నీ హయాంలో ఆ బియ్యం మాయమైనవి కాబట్టి, నువ్వు ఎవరికో అమ్ముకున్నావు కాబట్టి, అది నేరం కాబట్టి తప్పనిసరిగా నీ పైన కేసు పెడతారు, నీ పైన చర్య తీసుకుంటారు. దాని నుంచి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేవు. నువ్వు కాదు, జగన్మోహన్ రెడ్డి అయినా ఎవరైనా కూడా దొంగతనం జరిగింది, అక్కడ జరిగిందని నువ్వు ఒప్పుకున్నావు, దానికి డబ్బులు కట్టావు. డబ్బులు కట్టినంత మాత్రాన నిన్ను క్షమించేస్తారని నువ్వు అనుకోవద్దు. దొంగతనం చేస్తే దొంగతనం చేసినందుకు కేసు ఉంటుంది. రికవరీ అనేది పోలీసులు, అది డిపార్ట్మెంటు రికవరీ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేస్తుంది. కానీ నేరానికి కూడా శిక్ష ఉంటుంది. ఈ కేసుల నుంచి నువ్వు తప్పించుకోలేవు. నీ పైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.